ఈ నూడిల్స్ నువ్వే తయారు చేసావా? అది గోధుమ పిండితో. నూడిల్స్ అంటే నాకు ఇష్టం అంటారే కానీ మార్కెట్లో మైదా పిండితో చేసే నూడిల్స్ అస్సలు మంచిది కాదు ఫ్రెండ్స్. అందుకే మన ఇంట్లో వాళ్ళ కోసం మనమే తయారు చేసేద్దాం. ప్లేట్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని కొంచెం ఉప్పు, చెంచాడు నూనె వేసుకొని ఒకసారి కలిపేసి కొంచెం కొంచెం నీళ్ళు పోస్తూ మెదిపేసుకొని ముద్దను గట్టెక్కగానే కలుపుకోండి. మూత పెట్టి ముప్పై నిమిషాలు పక్కన పెట్టేయండి. బాగా నానాక మరొకసారి మెదిపి జంతికల గిద్దెలు తీసుకొని సన్న కారపూస పెట్టుకున్న రేకు పెట్టుకొని కొంచెం నూనె రాసి పిండి ముద్దను అందులో పెట్టండి. బాగా మరిగే నీళ్ళలో గట్టిగా ఒత్తేయండి. మధ్య మధ్యలో కట్ చేస్తూ ఉండండి. ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకబెట్టుకొని చిల్లుల బుట్టలో వేసి వెంటనే చల్లటి నీళ్ళు పోసేయండి. ఒక గిన్నెలో నూనె పోసి కొన్ని ఉల్లిపాయలు, కొన్ని మిర్చి హై ఫ్లేమ్ మీద రెండు నిమిషాలు వేయించాక క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు లేకుంటే క్యాబేజీ అయినా పర్వాలేదు. రెండు నిమిషాలు వేయించాక కొంచెం ఉప్పు, మిరియాల పొడి, గరం మసాలా పొడి వేసుకోండి. కావాలంటే కోడిగుడ్డు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనుకోండి. ఇక తర్వాత చల్లారిన నూడిల్స్ వేసి మూడు నిమిషాలు వేయించాక దాని మీద కొత్తిమీర చల్లుకొని ఉల్లిపాయల ముక్కలతో డెకరేట్ చేసి ఒక నిమ్మకాయ అలా పిండి తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఫాలో చేయండి. Thanks for watching.